Hi hello, welcome to my channel. ఈరోజు నేను మీకు బండి స్టైల్లో వెజ్ మంచూరియా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు ఫస్ట్ నా ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా తయారు చేసేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వెళ్ళిపోదండి. ఇప్పుడు మనము ఈ మిక్స్డ్ వెజ్ మంచూరియా ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇది తెల్ తయారు చేయడానికి నేను కప్పు క్యాబేజీ క్యారెట్ కలిపి తురుము తీసుకున్నాను. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ మైదా పిండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోరు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది కూడా వేసుకొని బాగా మిక్ శుభ్రంగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇది కలిపిన తర్వాత ఎట్లా కలిపానో చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత దీన్ని చిన్న సైజు రౌండ్ బాల్స్ లాగా రౌండ్ చుట్టుకొని పక్కన పెట్టుకుందాం. అన్నిటినీ ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక చూసారా, ఇవన్నీ రౌండ్ బాల్స్ లాగా చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని దోరగా వేపుకోవాలి. చూసారా, ఇలా బాండట్లో అన్నీ వేసేసుకొని ఇట్లా కలిపెట్టుకోవాలి. ఎందుకంటే గరిటె పెట్టి ఆ కలి బాగా అట్లా కలిపితే విడిపోతాయి. అందుకని అట్లా కాకుండా ఇట్లా కొంచెం ఇట్లా కలుపుకుంటే అన్ని వైపులా బాగా దోరగా ఎర్ర ఎర్రగా కాగుతాయి. అప్పుడు తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇవన్నీ వేయించి ఇలా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఫైనల్గా స్టవ్ ఆన్ చేసి అందులో కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇందులోనే ఒక చిన్న కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆనియన్స్ వేసుకొని ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత ఇందులోనే సోయా సాస్ ఒక టేబుల్ స్పూను, ఒక table spoon red chilli sauce. ఇప్పుడు దీనికి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేసాను. ఇందులోనే కొద్దిగా వేగిన తర్వాత కార్న్ ఫ్లోర్ను కొంచెం ఇట్లా వాటర్లో కలుపుకొని ఇందులో వేసేసుకుందాం.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఈ వెజ్ మంచూరియన్ను, ఇవి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఇదంతా దీనికి బాగా పట్టేటట్టు కలిపేసుకుందాం. ఇలా హై ఫ్లేమ్లో కలిపేసుకున్న తర్వాత ఇదంతా దగ్గరకు పడిన తర్వాత తీసేస్తాం. ఇట్లా తీసేసి ప్లేట్లో సర్వ్ చేసుకొని దానిపైన ఆనియన్స్ చల్లుకొని లెమన్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేస్తే బండి స్టైలు వెజ్ మంచూరియా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.